విధవరాల్ని చేర్చుకోవటం ఆశీర్వాదకరం విధవురాలకి అంత సాయం చేయటం ఆశీర్వాదకరం విధవరాల్ని ఆదరించడం ఆశీర్వాదకరం యధవరాల్ని ఎంచటం శాపం శాపం పాపం పొలం పనికి వెళ్తా ఉంది హడావుడిగా ఒక విధవరాలు పాపం భర్త చనిపోయిన ఆమె దేవుని బిడ్డ ఆటో పొలం పనికి వెళ్తున్నారు పొలం పనికి వెళ్తున్న ఆటోలోంచి దిగింది ఒక ఆమె దిగి డైరెక్ట్ గా ముఖం మీద అంది దరిద్రం ముఖం వేసుకుని సుబ్బంట పొలానికి పోతుంటే మాకు ఎదురుగా రాకపోతే తొలగొచ్చుగా ఏడాడి మంది అంతా ఎందుకు పడతారు ఏమో అనుకుంటా ఎక్కింది ఆ మాటని చివకు మంది విధురాలి హృదయం అబ్బా అని మరి ఏం చేయాలా నీ కోసం ఇంకొకళ్ళ కోసం తొలుగుతా పోతే మరి ఆమె పొలం పని చేసుకోవద్దా ఆమె కడుపు నింపుకోవద్దా కానీ చూటిపోటి మాటలతో ఆ బిడ్డను గాయపరిచింది ముఖం మీదనే అనేసింది ఏమల్లా అది అదీంద్రాలు పాపం దిక్కులేని స్థితి కదా పాపం తనే కష్టం చేసుకోవాలి భర్త లేడు మరి ఏడ్చుకుంటే వెళ్ళిపోయి ఈ మాట పలికిన మనిషి సాయంత్రం ఇంటికి వచ్చేసరికి ఇంటికి వచ్చి ఇంట్లోకి వెళ్ళింది వాష్రూమ్కి వెళ్ళాడు భర్త పోయినోడు పోయిన దగ్గర అవుట్ అదే రోజు ఇరవై నాలుగు గంటల గడవక ముందే అదే రోజు సాయంత్రానికి వైధవ్యం ప్రాప్తించింది ఆమెకి విధవరాలయ్యింది జాగ్రత్తగా ఉండాలి మనం దిక్కుమాల శాస్త్రాలు ఆస్తులు అది ఇది అని పెట్టుకొని ఆచారాలు పెట్టుకొని పనికిమాల వాటన్నిటికీ భయపడొద్దు అన్నిటికీ దేవునికే భయపడాలి దేవునికే భయపడాలి దేవుడు నీకు తోడుగా ఉంటే దేవుడు నీకు తోడుగా ఉంటే ఏవి ఎక్కడ ఏది ఎవడు ఏ ప్రయోగం చేసినా ఏ వాస్తు తేడా ఉన్నా ఏది ఉన్నా నీకేమి కాదు నువ్వు బాగుంటావు వరతిల్లుతావు బాగుంటా వరతిల్లుతావు